ఈరోజు మనము దొండకాయ చట్నీ తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో దొండకాయలు, రెండు స్పూన్లు పల్లీలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొత్తిమీర, కలేమాకు, జీలకర్ర, ఉల్లిపాయలు, సాల్ట్. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు మనము పచ్చడికి ఫ్రై చేసుకుందాము. ముందు ఆయిల్ వేసుకొని కొంచెం ఇందులో పల్లీలు కూడా వేసుకుందాము. పల్లీల్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఇది కూడా ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. వేగిన తర్వాత వీటిని తీసి మనము ఒక ప్లేట్లో ఇట్లో తీసుకుని మనం దొండకాయలు కూడా ఫ్రై చేసుకుందాం. ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందులో మనము ఆయిల్ పోసుకుందాం సరిపడా. వీటిని మనం మంచిగా వేగనిద్దాం. తర్వాత ఇప్పుడు వీటిని మనము మిక్సీ పట్టుకుందాం. పల్లీలు వీటిని మిక్సీ పట్టు ముందు మనం పల్లీలు పట్టుకున్నాము. పల్లీలు పట్టుకున్న తర్వాత ఈ దొండకాయ పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసేద్దాము. కొంచెం చింతపండు వేసుకుందాము, కొంచెం సాల్ట్, కొన్ని ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకుందాం. మనం మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేద్దాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇందులో మనము ఆయిల్ పోసుకుందాము సరిపడా. ఉల్లిపాయలు వేసుకుందాము. ఇందులో తాలింపు గింజలు, ఇందులో ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డలు, కొంచెం వేగనిద్దాము.
తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇందులో కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటిని మనం పచ్చట్లో వేసుకుందాం. తాలింపు ఇందులో వేసేసుకుందాము. మంచిగా కలుపుకుందాము. రుచికరమైన పల్లీలు దొండకాయ పచ్చడి రెడీ అయినదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.